నమస్తే, welcome to Square Talks. ఈ మధ్యకాలంలో గత నాలుగైదు రోజులుగా నేపాల్లో జరుగుతున్న పరిణామాలు మన దేశంలో కూడా చాలా తీవ్ర చర్చనీయాంశమైనవి. మన దగ్గర చాలామంది టీవీ ఛానళ్ళలో చూసి నేపాల్లో ఏం జరుగుతుందో తెలుసుకుంటున్నారు, వెబ్సైట్లలో, నెట్లలో సెర్చ్ చేస్తున్నారు. అసలు నేపాల్లో ఏం జరుగుతుంది, అసలు నేపాల్లో జెన్జీ ఉద్యమం జెన్జీ ఉద్యమంగా ప్రధానంగా ప్రచారం అవుతుంది. ఆ జెన్జీ ఉద్యమం ఎందుకు వచ్చింది? నేపాల్లో చాలా కాలంగా నిరుద్యోగం చాలా విపరీతంగా పెరిగిపోతుంది, అవినీతి పెరిగిపోతుంది. అది ప్రజల్లో చాలా తీవ్రమైన అసంతృప్తి కారణమైంది. యూత్లో కూడా జెన్జీ అంటే దాదాపు తొంభై ఆరు తర్వాత రెండు వేల తొంభై ఆరు తర్వాత పుట్టిన వాళ్ళ ఆ యూత్కు కూడా చాలా తీవ్ర వ్యతిరేకత, ప్రభుత్వాల మీద తీవ్ర వ్యతిరేకత ఉంది. అక్కడ పరిపాలిస్తున్నది ప్రస్తుతం communist party M L C P, Nepal communist party M L చెందిన కే ఓలీ ప్రధానమంత్రి. పొత్తులో ఉన్నది కాంగ్రెస్ పార్టీ, నేపాలీ కాంగ్రెస్ పార్టీ. ఈ రెండు పార్టీలు అక్కడ పరిపాలిస్తున్నాయి. ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నది మావోయిస్ట్ పార్టీ. అక్కడి నేపాలీ మావోయిస్ట్ పార్టీ ప్రచండ నాయకత్వంలో పనిచేస్తుంది. పుష్పకమల్ దహాల్ ఆయన నాయకత్వంలో పనిచేస్తుంది, పుష్పకమాల్ దహాల్. ఈ మొత్తం అందరి మీద కూడా ఒక ప్ర ఒక్క అధికార పక్షం మీదనే కాదు, ప్రతిపక్షం మీద కూడా ప్రజలు చాలా తీవ్రంగా వ్యతిరేకత వ్యతిరేకంగా ఉన్నారు. యూత్, ముఖ్యంగా యూత్ చాలా వ్యతిరేకంగా ఉన్నారు. ఒకవైపు అవినీతి, నిరుద్యోగంతో చాలా కాలంగా సతమవుతూ సతమతమవుతున్న యూత్ సోషల్ మీడియాలో అవినీతికి వ్యతిరేకంగా, నిరుద్యోగ నిరుద్యోగానికి వ్యతిరేకంగా చాలా పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కొంతమంది ఆర్గనైజ్డ్గా కూడా ప్రచారం చేస్తున్నారు, కొంతమంది అనార్గనైజ్డ్ కూడా ఎవరికి వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ నేపాలీ అధికారంలో ఉన్న పార్టీల నాయకుల పిల్లలు, నెపో కిడ్స్, విలాసవంతమైన జీవితాలు, ఆ విలాసవంతమైన జీవితాలు వాళ్ళు సోషల్ మీడియాలో ప్రచారం చేసుకోవడం, ఆ కిడ్స్ సోషల్ మీడియాలో ప్రచారం చేసుకోవడం, దేశంలో అసలే పేదరికంతో అణగారిపోయి ఉన్నవాళ్ళు, నిరుద్యోగంతో ఇబ్బందులు పడుతున్న వాళ్ళు, ప్రభుత్వ అధికారుల అవినీతితో ప్రభుత్వ అవినీతితో చాలా వ్యతిరేకంగా ఉన్నవాళ్ళు ఈ నెపో కిడ్స్ చేస్తున్న ఈ విలాసవంత నెపో కిడ్స్ విలాసవంతమైన జీవితాలతో చాలా తీవ్రమైన వ్యతిరేకతతో ఆగ్రహవేశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుండడంతో ప్రభుత్వం, అక్కడ ప్రభుత్వం సోషల్ మీడియాను బ్యాన్ చేసింది. ఆ బ్యాన్ చేయడం యాక్చువల్గా అక్కడ పోరాటానికి బ్యాన్ చేయడమే కారణమని మన మీడియా చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేసింది, మన భారతదేశం మీడియా. కానీ బ్యాన్ చేయడము ఒక కారణమైంది. అంతకు ముందు కొన్ని ఏళ్లుగా వాళ్ళలో రేగుతూ వస్తున్న అసంతృప్తికి, ఆగ్రహానికి, అది బయటపడడానికి బ్యాన్ అనేది ఒక కారణమైంది తప్ప బ్యాన్ చేయడం కారణంగానే అక్కడ ఉద్యమం రాలేదు. అనేక కారణాలు, ఆర్థిక వ్యవస్థ చిన్నభిన్నమైపోవడం, అవినీతి పెచ్చుమీరిపోవడం, నిరుద్యోగము, దాదాపు ప్రతి నెల వందలాది మంది నేపాలీ యువకులు విదేశాలకు వెళ్ళిపోతున్నారు. బతుకు బతకడానికి అక్కడ కనీస దారి కూడా లేక వేరే వేరే దేశాలకు వెళ్ళిపోతున్నారు. అలాంటి పరిస్థితుల్లోంచి యువత తిరుగుబాటు అనేది సోషల్ మీడియా బ్యాన్ తర్వాత ప్రారంభమైంది. అది చాలా శాంతియుతంగానే ప్రారంభమైంది. శాంతియుత నిరసనల మీద పోలీసులు రబ్బర్ బుల్లెట్లు పేల్చడం, లాఠీ చార్జీలు చేయడంతో వాళ్ళు కూడా తిరుగు చాలా సీరియస్గా తిరగబడడం, తర్వాత వీళ్ళు పోలీసు కాల్పులు, ఈ విధమైన సీరియస్ వాతావరణము, ఘర్షణాత్మక వాతావరణము ప్రారంభమవడంతో రెండో రోజుకే చాలా తీవ్రమైన రూపం దాల్చింది. కొన్ని కొంతమందే మొదటి రోజు ఉద్యమం ప్రారంభించిన వేలాది మంది యువత ఒక్క కాఠ్మండ్లోనే కాకుండా దేశవ్యాప్తంగా యువత రోడ్ల మీదకి రావడం ప్రారంభమైంది. ఇక దాన్ని ఎదుర్కోవడం పోలీసుల వల్ల కాలేదు, సైన్యాన్ని దించాల్సి వచ్చింది ప్రభుత్వం. చివరికి పార్లమెంటును తగలబెట్టింది యువత. పార్లమెంటు కనీసం మచ్చుకైనా లేని పరిస్థితి ఉంది వాళ్ళు అక్కడ. పార్లమెంటును తగలబెట్టింది, మంత్రుల ఇళ్లపైన తగల దాడులు చేశారు, విద్యాశాఖ మంత్రిని తరిమి తరిమి కొట్టారు, ఒక ఆమెని, ఒక మంత్రి భార్యని సజీవ దహనం చేశారు. ఆ సజీవ దహనం ఆమెను కావాలని సజీవ దహనం చేసే చేయడం కాదు, ఇల్లు తగలబెట్టారు, అందులో ఆమె తగలబడిపోయింది. ఆ అది చూపించి మన భారతదేశంలో చాలామంది సంఘీయులు చూశారా ఎంత దుర్మార్గమైన ఉద్యమం పేరుతో, విప్లవం పేరుతో ఎంత దుర్మార్గాలు జరిగిపోతున్నాయని ప్రచారం చేశారు. ముప్పై మంది యువకులు పోలీస్ కాల్పుల్లో, ఆర్మీ కాల్పుల్లో చనిపోయారు. దాని గురించి ఇక్కడి సంఘీయులు పట్టించుకోవట్లేదు. కానీ ఆ ముప్పై మంది చనిపోయారు. ఆ తర్వాత ఉద్యమం చాలా సివియర్ అవ్వడంతో ప్రధాని రాజీనామా చేశాడు. చివరికి దేశం వదిలి కూడా పారిపోవాల్సిన పరిస్థితి. ఆ తర్వాత జంజీలతో చర్చలకు సిద్ధమయ్యారు. రాష్ట్రపతి రామచంద్ర రామచంద్ర పౌడ పౌడల్ అనే అతను ఉన్నాడు ఇప్పుడు అక్కడ రాష్ట్రపతిగా, అధ్యక్షుడుగా. ఆర్మీ ఆర్మీ కూడా తన కంట్రోల్లోకి తీసుకుంది దేశాన్ని. ఆర్మీ, రామచంద్ర పౌడల్ కలిసి జంజీలతో చర్చలు మొదలుపెట్టారు. ఆ చర్చలు కూడా ఒక రకంగా ఫెయిల్ అయినాయి.
చర్చలు జరుగుతున్న టైంలోనే చాలా ప్లాన్డ్గా ఇందులో రాష్ట్రపతి రామచంద్ర పౌడల్ హస్తముందా లేదంటే ఆర్మీ చీఫ్ హస్తముందా తెలియదు, కానీ ఈ చర్చల్లోకి హఠాత్తుగా ఒక వ్యక్తిని తీసుకురావడం అనేది మొత్తం చర్చల ఫెయిల్యూర్కి కారణమైంది. ఎవరా వ్యక్తి? ఆయన ఒక వ్యాపారి, దుర్గా ప్రసాయ్ ఆయన పేరు. ఆయన వ్యాపారి మాత్రమే కాదు, రాష్ట్రీయ స్వతంత్ర పార్టీ అని ఒక పార్టీని నడుపుతున్నాడు. ఆయన మొనార్కీకి ప్రో మొనార్కీ యాక్టివిస్టు, రాజులకు రాజ వ్యవస్థకి సపోర్ట్ చేసే వ్యక్తి. ఆయనను తీసుకొచ్చి చర్చల్లో కూర్చోబెట్టారు. ఒక పదిహేను మంది జంజీల ప్రతినిధులు ఉన్నారు, రాష్ట్రపతి రామచంద్ర పౌడల్, ఆర్మీ ప్రతినిధి. చర్చలు జరుగుతుండగా మధ్యలో వ్యాపారి రావడం అనేది చాలా సీవియర్గా సీరియస్గా వ్యతిరేకించిన జంజీ ప్రతినిధులు అక్కడి నుంచి లేచిపోయారు, మేము చర్చలు జరపమని. అసలు ఈ దుర్గా ప్రసాయిని తీసుకురావాల్సిన అవసరం ఏమొచ్చింది? ఈ నేపాలీ ఉద్యమం వెనక జంజీలు ఇప్పుడు జంజీ జంజీల పోరాటంగా చూపిస్తున్నప్పటికీ దేశ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అవడం, ఇంతకుముందే చెప్పినట్టు అవినీతి, నిరుద్యోగం కారణంతో పాటు ఇంకేమైనా కారణాలు ఉన్నాయా, దీని వెనుక ఎవరైనా ఉన్నారా అనే అనుమానాలు ఈ దుర్గాప్రసాద్ దుర్గా ప్రసాయ్ చర్చల్లోకి అడుగుపెట్టిన తర్వాత రేగడం మొదలుపెట్టారు. ముందు నుంచి ఎంతో కొంత చాలామందికి అనుమానాలు ఉన్నప్పటికీ దుర్గా ప్రసాయ్ చర్చల్లోకి అడుగుపెట్టిన తర్వాత ఈ మొత్తం మూమెంట్ వెనక మూమెంట్ పీపుల్ మూమెంట్లోకి వచ్చిన తర్వాత దాన్ని రెచ్చగొట్టడానికి, మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ఎవరైనా ప్రయత్నం చేశారా? దీంట్లో వేరే వాళ్ళ ప్రయోజనాలు ఉన్నాయా? ఇందులో రాజరికం కొనసాగాలన్న వాళ్ళ ప్రయోజనాలు ఉన్నాయా? లేకపోతే అమెరికా అమెరికా సామ్రాజ్యవాద ప్రయోజనాలు ఉన్నాయా? లేదు భారతదేశ ప్రయోజనాలు ఏమైనా ఉన్నాయా? చైనా ప్రయోజనాలు ఏమైనా ఉన్నాయా? ఇవన్నీ నిజంగా సంక్లిష్టమైనదే. ఎందుకంటే నేపాల్ చుట్టూ అనేక మంది పొంచి ఉన్నారు నేపాల్ని తమ కుప్పెట్లో పెట్టుకోవడం కోసం. కాబట్టి ఎవరెవరి ప్రయోజనాలు దాగి ఉన్నాయి, అసలు వీళ్ళ వీళ్ళ ప్రయోజనాలు దాగి ఉన్నాయనే విషయం ఉద్యమంలో ముందుకొచ్చిన జంజీలకు తెలుసా? జంజీలు తమ సమస్యల మీద రోడ్ల మీదకి వచ్చారు, ఫైట్ చేశారు, ముప్పై మంది చచ్చిపోయారు. కానీ ఎవరి ప్రయోజనాలు, రేపు ఏం జరగబోతుంది, జరిగింది ఏం జరగబోతుంది, ఒకవేళ ఏదైనా జరిగితే ఎవరి ప్రయోజనాల కోసం జరగబోతుంది అనే విషయం జంజీలకు నిజంగా తెలుసా? ఈ జంజీలను నిర్మాణాత్మకంగా ఎవరైతే ఉద్యమించారో, జంజీలే పేరు జంజీలు కావచ్చు, కానీ అనేక మంది ముప్పై ఏళ్ళు దాటిన వాళ్ళు, నలభై ఏళ్ళ వాళ్ళు కూడా ఉద్యమంలో ఉన్నారు. మనం విజువల్స్ చూస్తే కనబడుతుంది మనకి.
వీళ్ళందరినీ ఒక నిర్మాణాత్మకంగా ఒక సరైన దిశలో నడిపించగలిగే శక్తి అక్కడేం లేదు. గతంలో మనం చూసాం, బంగ్లాదేశ్లో అదే జరిగింది, శ్రీలంకలో కూడా అదే జరిగింది. ఇలాగ అనార్గనైజ్డ్గా ఆవేశంతో మాత్రమే ఉద్యమించిన అనేక చోట్ల ఆ తర్వాత జరిగిన పరిణామాలు ప్రజలకు ఏ మాత్రం ఉపయోగకరంగా ఉండవు అనడానికి బంగ్లాదేశ్ మనకు నిదర్శనం, శ్రీలంక నిదర్శనం. చాలా దేశాల్లో మనం చూసున్నాం ఇట్లాంటి సడన్ ఉద్యమాలు. చాలా కాలంగా ఉన్నప్పటికీ సడన్గా ఉద్యమాలు రావడం, నిర్మాణం లేకపోవడం, నడిపించే నాయకత్వం లేకపోవడం అనేది ఏం జరుగుతుంది అనడానికి మనకు ఉదాహరణ నేపాల్లో కూడా అదే జరగబోతుందా అనే అనుమానాలు కలగజేయడానికి స్పష్టంగా కనబడుతుంది దుర్గా ప్రసాయ్ చర్చల్లోకి ఎంటర్ అవడం. ఆర్మీ హిందూ రాజ్యాన్ని స్థాపించదలుచుకుందనే ఆరోపణలు వస్తున్నాయి. ఈ దుర్గా ప్రసాద్ ప్రసాయ్ హిందూ రాజ్యాన్ని స్థాపించదలుచుకున్నాడనే ఆరోపణలు వస్తున్నాయి. హిందూ రాజ్యం అంటే రాజుని, అంతకుముందు జ్ఞానేంద్ర రాజు ఉండే, ఆయన తర్వాత ఆయన పిల్లలు ఉన్నట్టు ఆయన వంశంలో వేరే వాళ్ళు ఉండొచ్చు, వాళ్లను రాజు రాజులుగా చేసి రాజ్యాధికారం తమ చేతుల్లో పెట్టుకోవాలని కొంతమంది వ్యాపారస్తులు కావచ్చు, అమెరికా కావచ్చు, ఇంకే దేశమైనా కావచ్చు, అంతెందుకు మన భారతదేశం కూడా కావచ్చు, చైనా కావచ్చు, ఏ దేశమైనా వాళ్ళ వాళ్ళ ప్రయోజనాల కోసం ఇప్పుడు నెహ్రూ నేపాల్ని బలి పశువుని చేయబోతున్నారా అనే అనుమానాలు వస్తున్నాయి. జంజీలు అయితే ఇప్పుడు చర్చలు జరపడానికి సిద్ధంగా లేరు. దుర్గాప్రసాద్ వస్తే తర్వాత చర్చల్లో దుర్గాప్రసాద్ లేకుండానే చర్చలు జరిగేట్టున్నాయి. అయితే ఇందులో ఇంకో చిన్న సమస్య ఏమొచ్చిందంటే జంజీల్లో కూడా ఎవరు నెక్స్ట్ ప్రధాని, కనీసం తాత్కాలిక ప్రధాని కావాలనే విషయంలో, ఎలక్షన్లు అయ్యేదాకా తాత్కాలిక ప్రధానిగా ఎవరు ఉండాలనే విషయంలో జంజీల్లో కూడా ఐక్యత లేకపోవడం అనేది ఒక విషాదకరమైన విషయం. నిజంగా ఇలాంటి ఉద్యమాల్లో ఐక్యత ఉండడం చాలా కష్టం కూడా. ఎవరి అభిప్రాయాలతో వాళ్ళు తిరగబడతారు, ఎవరి అభిప్రాయాలతో వాళ్ళు రోడ్డు మీదకి వస్తారు. ఐక్యత అంత ఈజీగా రాదు. చీఫ్ జస్టిస్ సుశీల కార్కేని తొలి మహిళా చీఫ్ జస్టిస్ ఆమె, ఆమెను ప్రధానిగా నియమించాలని జంజీలు మొదటి నుంచి డిమాండ్ చేస్తున్నారు. అయితే ఆ జంజీలే కాఠ్మండు మేయర్ను, జంజీలు ఇంకొక ఇంకొందరు కాఠ్మండు మేయర్ని ప్రధానిగా చేయాలనే డిమాండ్లు కూడా చేస్తున్నారు. ఒక టైంలో ఒక వార్త వచ్చింది, కాఠ్మండు మేయర్ కూడా సుశీల కార్కీనే ప్రధాని కావాలని కోరుకున్నాడని వార్త వచ్చింది. కానీ అందులో నిజానిజాలు మనకు తెలియదు. ఈ ఇద్దరి మధ్యలో పోటీతో జంజీలు చర్చలు జరుగుతున్న టైంలో కింద జంజీలు కొట్టుకున్నారు అని మన భారత మీడియా ప్రచారం చేసి ప్రసారం చేసింది. ఆ ప్రచారంలో నిజమెంత లే తెలియదు, విజువల్స్ అయితే కనిపించలేదు కానీ చూపించలేదు. కానీ జంజీలే చర్చలు జరుగుతున్న ప్లేస్ బయట కొట్టుకున్నారు, ఈ ఇద్దరి మధ్య ఎవరు ఉండాలి అనే దాని విషయంలోనే ప్రచారం కూడా జరిగింది, ప్రచారం చేసింది మీడియా. నిజా నిజాలు ఇంకొంత ఒక రెండు మూడు రోజుల్లో ఏం జరగబోతుందని తేలుతుంది.
ఈ పరిస్థితి మొత్తం ఒకవైపు అక్కడ ఆర్థిక వ్యవస్థ గతంలోనే, ఇప్పుడు కొత్తగా ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైంది ఏం లేదు ఉద్యమం వల్ల, కానీ ఆ ప్రచారం జరుగుతోంది ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైందని. కానీ గతంలోనే నేపాల్ ఆర్థిక వ్యవస్థ పూర్తిగా నాశనం అయిపోయింది. అందుకే నిరుద్యోగం పెరుగుతుంది, ద్రవ్యోల్బణం ఎన్నడూ లేనంతగా దిగజారిపోయింది. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఎవ్వరు ప్రధానైనా జరగబోయేదేంటి అయితే నేపాల్కు ఒక మంచి భవిష్యత్తు ఉండగలిగే పరిస్థితుల్లో ఆ భవిష్యత్తు లేకుండా చేసింది మాత్రం ఇవాళ ప్రతిపక్షంలో ఉన్న ప్రచండ, ఇలియాస్ ప్రచండ, పుష్పకమాల్ దహాల్. ఆయన ఆయన నాయకత్వంలో మావోయిస్టు పార్టీ ఆ దేశం ఇవాళ ఈ పరిస్థితికి రావడానికి ప్రధాన కారణమని నా అభిప్రాయం. ఒకప్పుడు రాజరికానికి వ్యతిరేకంగా నేపాల్లో పెద్ద ఎత్తున విప్లవ విప్లవ పార్టీ నిర్మాణం చేసి విప్లవ అంచుల దాకా వెళ్ళి, ఈయన నాయకత్వంలో ప్రచండ నాయకత్వం విప్లవ అంచుల దాకా వెళ్ళి అనేక ఒత్తిళ్లతో అటు అమెరికా సామ్రాజ్యవాదం కావచ్చు, భారతదేశంలో ఉన్న కొన్ని కమ్యూనిస్టులని చెప్పుకుంటున్న కమ్యూనిస్ట్ పార్టీల నాయకులు కావచ్చు, రకరకాల వాళ్ళు. ఎందుకంటే అప్పుడు ఉద్యమంలో విప్లవంలో పాల్గొన్న నాయకుల్లో కొంతమంది ఇక్కడ జేఎన్యూలో చదువుకున్న వాళ్ళు, బాబురావు భట్టారాయ్ లాంటి వాళ్ళు ఇక్కడ జేఎన్యూలో చదువుకున్నారు. వీళ్ళతో ఇక్కడ కమ్యూనిస్ట్ నాయకులకు చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. వీళ్ళందరి ఒత్తిడితో అక్కడ సాయుధ పోరాటాన్ని విత్డ్రా చేసుకొని దాదాపు ఆక్రమి దాదాపు సక్సెస్ అయ్యే పరిస్థితి, రేపో మాపో వీళ్ళు అధికారంలోకి వస్తున్నారనే పరిస్థితి నుంచి సాయుధ పోరాటాన్ని విరమించేసి వాళ్ళ సైన్యాన్ని నేపాల్ సైన్యంలో కలిపేసి అక్కడ మిగతా పార్టీలతో కలిసి పార్లమెంటరీ వ్యవస్థలో పాల్గొని అధికారంలోకి రావడానికి సిద్ధమయ్యాడు. ఏ గొడవ లేకుండా అర్జెంటుగా ప్రధాని అయిపోతాననే కోరికతో ప్రచండ చేసిన ఒక పని ఇవాళ ఈ పరిస్థితికి దారితీసింది. ఆ ప్రచండనే అవినీతి పరుడైపోయి రెండు వేల పదకొండు నుంచి ఆయన మీద అవినీతి అనేక ఆరోపణలు వస్తున్నాయి. ఇవాళ ప్రచండ కూడా అధికారంలో ఉన్న కేపీ ఓలీ నేపాలీ కాంగ్రెస్ పార్టీలే కాకుండా ప్రచ ప్రచండ కూడా ఆయన అధికారంలో లేక ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ ప్రచండ ఆయన పార్టీ నాయకుల మీద అవినీతి ఆరోపణలు అనేకం వచ్చాయి. ఆయన ఆఫీసును కూడా, మావోయిస్ట్ పార్టీ ఆఫీసును కూడా తగలబెట్టారు ఈ ఉద్యమకారులు. దాదాపు అన్ని పార్టీల ఆఫీసులను తగలబెట్టారు. అంటే దాదాపు అక్కడ ఏ పార్టీకి కూడా ప్రజలకు, ఏ పార్టీ మీద కూడా ప్రజలకు పిసరంత నమ్మకం కూడా లేదు. నిజంగా సిన్సియర్గా పనిచేసే విప్లవకారులు అక్కడ ఉన్నారా లేరా అనేది కూడా మనకు తెలియదు. నిజంగా ఎవరైనా ఉన్నారా సిన్సియర్గా పనిచేసేవాళ్ళు, వీళ్ళ నాయకత్వం వహించగలిగిన వాళ్ళు ఎవరు ఉన్నారా అనేది మనకు పూర్తిగా తెలియదు. కానీ ఇప్పుడున్న కండిషన్ మాత్రం ఆ దేశంలో మరింత సంక్షోభంలోకి నెట్టే పరిస్థితులే కనబడుతున్నాయి.
ఏ ఏదో సామ్రాజ్యవాద దేశమైన అమెరికా చేతుల్లోనో, మన భారత్ చేతుల్లోనో, లేదు చైనా చేతుల్లోనో నలిగిపోయే పరిస్థితి త్వరలో రాబోతుందా అనే అనుమానాలు కూడా అనేకం వస్తున్నాయి. అయితే ఇంకొక అంశం, దీనికి మన భారతదేశానికి కూడా లింక్ చేసే అంశం గత నాలుగైదు రోజులుగా ప్రచారంలో ఉన్నది. చాలామంది సోషల్ మీడియాలో కూడా మాట్లాడుతున్నారు. చీఫ్ జస్టిస్ గవాయ్ కూడా మాట్లాడాడు. గవాయ్ ఒక రకంగా మాట్లాడితే బయట సోషల్ మీడియాలో ఇంకొక రకమైన ప్రచారం జరుగుతుంది. మన చుట్టూ ఉన్న దేశాలు బంగ్లాదేశ్, నేపాల్, శ్రీలంకలో కూడా ఇట్లా తిరుగుబాటు వచ్చింది. నెక్స్ట్ ఎవరు, నెక్స్ట్ ఏ దేశం అనే ప్రచారం ఒక రకంగా జరుగుతుంది. ఇలా ప్రచారం చేస్తున్న వాళ్ళందరూ బీజేపీని వ్యతిరేకించే వాళ్ళైతే, నిన్న చీఫ్ జస్టిస్ గవాయ్, చీఫ్ జస్టిస్తో పాటు ఆ బెంచ్లో ఉన్న విక్రమ్నాథ్ అనే జస్టిస్ కూడా వ్యాఖ్యలు చేశారు కొన్ని. మన చుట్టూ అనేక దేశాల్లో ఈ విధంగా తిరుగుబాటు వస్తుంది, మన రాజ్యాంగం చాలా గొప్పది, మనం రాజ్యాంగం చాలా గొప్పది కాబట్టే ఆ విధమైన పరిస్థితి మన దేశంలో రాలేదని ఒక మాట అన్నారు. నిజమే కావచ్చు, మన రాజ్యాంగం చాలా గొప్పది కాబట్టే మన దేశంలో అట్లాంటి తిరుగుబాట్లు రాలేదు అని ఆయన అన్నమాట ఒక క్షణం నిజమే అనుకున్నా, నిజంగానే రాజ్యాంగం గొప్పది కాబట్టి తిరుగుబాట్లు రాలేదా? భారతదేశంలో నిజంగానే తిరుగుబాటు రావాల్సిన పరిస్థితి, రాజకీయ సామాజిక పరిస్థితులు ఆ విధంగా లేవా? ఇది ఒకసారి మనం గమనిస్తే, ముఖ్యంగా ఈ పదేళ్లలో పదకొండేళ్లలో రెండు వేల పద్నాలుగు బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత భారతదేశంలో అలాంటి పరిస్థితి, తిరుగుబాటు వచ్చే పరిస్థితి రోజు రోజుకు పెరిగిపోతుంది. ఎలక్షన్ల ద్వారా ఇక బీజేపీని బీజేపీని ఓడించలేము అనేది ప్రతిపక్షాలు కూడా దాదాపు ఒక రకమైన నిర్ణయానికి వచ్చి, ప్రాంతీయ పార్టీలు అయితే ఒక నిర్ణయానికి వచ్చేసాయి. లొంగిపో లొంగిపోవడం మొదలుపెట్టే చాలా ప్రాంతీయ పార్టీలు లొంగిపోయినాయి బీజేపీకి. ఇక ఎలక్షన్ల ద్వారా ఓడించలేము. ఎలక్షన్ల ద్వారా ఎందుకు ఓడించలేము? ఎలక్షన్ల ద్వారా ఓడించలేమంటే ప్రజల సపోర్టు బీజేపీకి ఉన్నట్టే కదా. కానీ ప్రజల సపోర్టు కాదు, ఇక్కడ ఈవీఎంల సపోర్టు బీజేపీకి ఉందనేది పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. చాలా చోట్ల నిజమ, కొన్ని చోట్ల నిజమని తేలింది. ఓటు చోరీ అనేది రాహుల్ గాంధీ ప్రెస్ మీట్ పెట్టి బహిరంగంగా రుజువులు చూపించిన తర్వాత ఓటు చోరీ ఎంత దారుణంగా చేస్తుంది బీజేపీ దేశంలో, ఓట్లు ఓటు చోరీ ద్వారా తను గెలుపును ఎంత సునాయాసం చేసుకుంటుందో బీజేపీ, ఇంకే పార్టీ కూడా గెలవకుండా ఎంత బలమైన పార్టీ అయినా, ప్రజలందరూ కోరుకున్న పార్టీ అయినా గెలవకుండా చేయగలుగుతుందో అనేది బీహార్లో కొద్ది రోజుల్లో ఎన్నికలున్నాయి. యాభై లక్షల ఓట్లు తీసేయడం ద్వారా రుజువు చేసింది బీజేపీ.
తనకు వ్యతిరేక ఓట్లు భారతదేశంలో ఉండకుండా చేయదలుచుకుంది. యాభై లక్షల ఓట్లు తీసేయడం అంటే యాభై లక్షల మంది కా ఒకవేళ కాంగ్రెస్కో ఆర్జేడీకో వేయాల్సిన యాభై లక్షల మంది వేయకుండా ఉండిపోవడం అంటే బీజేపీని జేడీయూని గెలిపించడమే. ఇప్పుడు జేడీయూ కూడా అక్కడ అంతంత మాత్రం పాత్రనే, ఇక బీజేపీయే ప్రధానం అక్కడ. బీజేపీ తను రాజకీయ తన అన్ని రాష్ట్రాల్లో, దేశంలో ఉన్న కేంద్ర ప్రభుత్వంతో సహా అన్ని రాష్ట్రాల్లో తన ప్రభుత్వం మరింత స్ట్రాంగ్ అవ్వడం కోసం, అన్ని రాష్ట్రాలు తన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం కోసం చేస్తున్న కుట్రల్లో ఇదొక భాగం. ఆంధ్రప్రదేశ్లో కూడా అట్లాంటి మన గతంలో ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ అప్పుడు కూడా వచ్చాయి, అనేక రాష్ట్రాల ఎన్నికలప్పుడు వచ్చాయి. ఉన్న ఓట్ల కంటే పోలైన ఓట్లు ఎక్కువ అనేది అనేక ప్రతి ఎన్నికల తర్వాత కూడా ఆరోపణ వస్తుంది. అంటే ఎన్నికల కమిషన్ బీజేపీకి తొత్తుగా పనిచేస్తున్నది అనేది చాలా కాలంగా రుజువు అవుతున్నది. మొన్న ఎన్నికల సి ఎన్నికల కమిషనర్ ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత రాహుల్ గాంధీ చేసిన ఆరోపణలపై ఆయన మాట్లాడిన తర్వాత మరింత రుజువైంది, ఈ ఎన్నికల కమిషన్ ఈ దేశ ప్రజల కోసం కాకుండా దేశ ప్రజల దేశ ప్రజల కోసం ఆయన ఎన్నికల కమిషనర్గా కాకుండా మోడీ కోసమో బీజేపీ కోసమో ఆర్ఎస్ఎస్ కోసం మాత్రమే ఎన్నికల కమిషనర్గా ఉన్నారు. వాళ్ళు చెప్పినట్టల్లా ఈయన ఆడుతున్నాడు అనేది చాలా క్లియర్గా అర్థమైంది. ఈ పరిస్థితుల్లో ఒకవైపు ఎన్నికలు ఇంకెందుకు పనికిరావు, ఎన్నికల వల్ల ఇక్కడ ప్రజలు వ్యతిరేకించిన పార్టీని ఓడించలేరు, ఎంత వ్యతిరేకించినా ఎంత ద్వేషం ఉన్నా సరే వాళ్ళని ఓడించలేరు ప్రజలు, ప్రజల చేతిలో ఏమీ లేదు అనేది తేలిపోయిన తర్వాత ఇంకొక వైపు దేశవ్యాప్తంగా తమ భావజాలాన్ని వ్యతిరేకించే వాళ్ళను అరెస్టు చేసి జైల్లో పెడుతున్న పరిస్థితి. యూఏపీఏ అనే కేసు పెట్టి, యూఏపీఏ అనే చట్టం ఎంత దుర్మార్గమైన చట్టం, ఇది కాంగ్రెస్ ప్రభుత్వమే ప్రారంభించిన దాన్ని మరింత కోరలు దిద్దిన ఈ బీజేపీ యూఏపీఏ అనే చట్టం చాలామంది మీద పెడుతోంది. యూఏపీఏ చట్టం ఏంటంటే అసలు బెయిల్ వేయడానికే ఆరు నెలలు వెయ్యి సంవత్సరం బెయిల్ వేయడానికి కూడా అవకాశం లేదు. ఆ చట్టం కింద ఉన్నవాళ్ళు అనేక ఏళ్ల పాటు బెయిల్ రాకుండా జైళ్ళలో మగ్గుతున్న వాళ్ళు రెండు వేల పద్దెనిమిదిలో అరెస్ట్ అయిన మన తెలంగాణకు సంబంధించిన వరవరరావుతో సహా భీమా కోరేగాం కేసులో ఉన్న పదహారు మంది, అందులో ఒకతను స్టాన్ స్వామి చనిపోతే పదిహేను మంది ఇప్పటికీ జైళ్ళలో మగ్గుతున్నారు. విచారణ లేకుండా విచారణ లేకుండా బెయిల్ లేకుండా కేసు నడవకుండా జైళ్ళలో మగ్గడం జైళ్ళలో మగ్గడం కొంతమంది బెయిల్ మీద, బెయిల్ అంటే పూర్తి బెయిల్ కాదు, చాలామంది కండిషన్ బెయిల్ మీద బయట ఉండాల్సిన పరిస్థితి. ఇంకా చాలామంది కనీసం కండిషన్ బెయిల్ కూడా రాలేదు. ఒక్క భీమా కోరేగాం కేసే కాదు, ఢిల్లీలో ఢిల్లీలో మత కలహాలు జరిగినప్పుడు ఈ బీజేపీ మత కలహాలను రెగ్గొట్టి ముస్లింల మీద దాడులు చేసింది హిందుత్వ కార్యకర్తలైతే, ముస్లిం కార్యకర్తల మీద, ముస్లిం కార్యకర్తలు కూడా కాదు, వాళ్ళు విద్యార్థి నాయకులు, విద్యార్థి నాయకుల మీద దాడులు చేసి అరెస్టులు చేసి ఏళ్ల పాటు జైల్లో ఉంచుతోంది వాళ్ళను. అనేక మందిని ఈ విధంగా కేసులు పెట్టి జైల్లోకి పంపిస్తుంది. ఒకవైపు ఓటు ద్వారా బీజేపీని ఓడించలేని పరిస్థితి తీసుకొచ్చారు. ఒకవైపు తనకు వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళందరినీ జైళ్ళలో నింపుతుంది. దానికి వ్యతిరేకంగా ఏ గొంతు కూడా భారతదేశంలో వినిపించకుండా అనేక రకాల ప్రయత్నం చేస్తుంది. ఇంకొక వైపు ఇదే బీజేపీ కార్పొరేట్ల కోసం తన మొత్తం పార్టీని, తన ప్రభుత్వాన్ని కార్పొరేట్ల కోసం ఏ పని అంటే ఆ పని చేయడానికి సిద్ధమయ్యే పరిస్థితి వాళ్ళకు కనబడుతుంది మన కళ్ళ ముందు. పాలన మొత్తం కార్పొరేట్ల కోసమే నడుస్తుంది. అంబానీ కోసం, అదానీ కోసం, అలాంటి పెట్టుబడిదారుల కోసం నడుస్తుంది. వాళ్ళు భారతదేశంలో ఏ మూలకైనా దోచుకోవడానికి వీలుగా అన్ని చట్టాలను చేస్తుంది. వాళ్ళని వ్యతిరేకించే వాళ్ళ మీదకి పోలీసులను, సైన్యాన్ని పంపిస్తుంది. వాళ్ళు భారతదేశ దండకారణ్యంలో మనకు అత్య అత్య అత్యంత ఎక్కువ ఖనిజ సంపద ఉన్న దండకారణ్యంలో మన భారతదేశం చాలా ధనవంతమైన దేశం అనడానికి అదొక కారణం. అనేక ఖనిజ సంపదలు ఉన్నాయి మన దేశంలో. అలాంటి ఖనిజ సంపదలన్నీ అన్నిటినీ తొవ్వి తీసుకొని పోవడానికి కార్పొరేట్లకు, విదే భారతదేశ కార్పొరేట్లకు, విదేశీ కార్పొరేట్లకు కార్ప కార్పెట్లు పరిచి, రెడ్ కార్పెట్లు పరిచి దాన్ని వ్యతిరేకిస్తున్న ఆదివాసుల మీద దాడులు చేసి హత్యలు చేస్తున్నది. వాళ్ళకు మద్దతునిస్తున్న మావోయిస్టుల మీద వందలాది మందిని, ఇప్పటికే వెయ్యి రెండు వేల మందిని ఆదివాసులు మావోయిస్టులు హత్య చేసింది. ఈ విధమైన పరిస్థితుల్లో భారతదేశంలో తిరుగుబాటు రాకుండా ఉంటుందా? నేపాల్ లాగానో, బంగ్లాదేశ్ లాగానో, శ్రీలంక లాగానో భారతదేశంలో తిరుగుబాటు రాకుండా ఎంతకాలం ఆపగలుగుతుంది? అయితే ఇక్కడ బా మిగతా దేశాల కంటే కూడా ఇక్కడ ఒక తెలివైన పని, ఒక క్రూరమైన పని కూడా ఏంటంటే బీజేపీ చేస్తున్నది. బీజేపీ వాళ్ళ కొత్తగా చేస్తుంది కాదు, వందేళ్లుగా ఆర్ఎస్ఎస్ చేస్తున్నది. వందేళ్లుగా చేస్తూ చేస్తూ వాళ్ళ అధికారంలోకి వచ్చారు కాబట్టి దాన్ని కాపాడుకోవడానికి ఉపయోగపడుతున్నది. ప్రజలు తమ సమస్యల మీద పరిష్క తమ సమస్యల పరిష్కారం కోసం తిరగబడకుండా, ఆందోళన చేయకుండా, రోడ్లు ఎక్కకుండా, అసలు తమ సమస్యల కోసం ఆలోచించకుండా ఉండడం కోసం వాళ్ళను పక్కదారి పట్టించే పని వందేళ్లుగా ఆర్ఎస్ఎస్ చేస్తున్నది. ఇప్పుడు బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్ఎస్ఎస్ అదే పనిలో ఉన్నది. ఆ పక్కదారి పట్టించేదే మతం. మన ఆకలిని తీర్చనిది, మన రోజువారీ సమస్యలను పరిష్కరించనిది, కనీసం మన సమస్యలు కనీసం కూడా ఏమాత్రం పాత్ర లేనిది, మన దైనందిన జీవితంలో ఏ ఏమాత్రం పాత్ర లేనిది మతం అనే ఒక దాన్ని తీసుకొచ్చి అందరి బుర్రల్లో ఆ మతం అనే విషయాన్ని నింపి, ముఖ్యంగా యూత్ ఇప్పుడు జంజీలు అని చెప్తున్నాం కదా, జంజీల బుర్రల్లో కూడా, యూత్ బుర్రల్లో మతం అనే విషయాన్ని నింపి మన సమస్యలకు, మన నిరుద్యోగానికో లేకపోతే మన ఆకలికో, రేట్లు పెరగడానికో అన్నిటికీ కారణం ముస్లింలే కారణం, లేదు క్రిస్టియన్లే కారణం, లెఫ్టిస్ట్లే కారణం. ఈ విధంగా ప్రచారం చేస్తూ ముస్లింలకు వ్యతిరేకంగా రాజకీయాలు చేయడం, క్రిస్టియన్లకు వ్యతిరేకంగా రాజకీయాలు చేయడం, లెఫ్టిస్టులకో నక్సలైట్లకో వ్యతిరేకంగా రాజకీయాలు చేయడం, అసలైన పరిష్కారం ఎక్కడుందో యూత్ అర్థం చేసుకోకుండా వాళ్ళ సమస్యలను పరిష్కరించుకోవడం కోసం రోడ్ల మీదకి రాకుండా, రోడ్ల మీదకి వస్తే మసీదుల మీద దాడి చేయడమో, నక్సలైట్ల మీద దాడి చేయడమో, లెఫ్టిస్టుల మీద దాడి చేయడమో, క్రిస్టియన్ మిషనరీల మీద దాడి చేయడమో తప్ప అసలైన వాళ్ళ సమస్యకు మూలమైన ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పోరాడకుండా చేయడం కోసం వాళ్ళను ప్రతిరోజు రెచ్చగొడుతున్నది, సోషల్ మీడియా ద్వారా రెచ్చగొడుతున్నది, గ్రామ గ్రామాన ప్రచారాలు చేస్తున్నది. ఎన్నడూ లేనట్టుగా ప్రతి గ్రామంలో కూడా ఆర్ఎస్ఎస్ శాఖలు ఏర్పాటు చేసి ప్రతి ఒక్కళ్ళను వాళ్ళ కంట్రోల్లో తెచ్చుకుంటున్నారు. ఒకవైపు ప్రజలను తమ కంట్రోల్లో తెచ్చుకుంటున్నారు, ప్రజలు సమస్యల కోసం తిరగబడకుండా ఉండడం కోసం కంట్రోల్లో తెచ్చుకుంటున్నారు. వ్యవస్థలను, అన్ని వ్యవస్థలను కూడా తమ కంట్రోల్లో, తమ గుప్పెట్లో పెట్టుకున్నది ఆర్ఎస్ఎస్. ఈ నేపథ్యంలో అటు నేపాలు, బంగ్లాదేశు, శ్రీలంక లాగా ఉద్యమాలు రాకుండా, తిరగబడకుండా ఉండడం కోసం వందేళ్ల వాళ్ళ ప్రయత్నంలో ఒక రకంగా విజయం సాధించారు వాళ్ళు. వందేళ్ల వాళ్ళ ప్రయత్నం ఇవాళ వాళ్ళకు ఉపయోగపడుతుంది, వాళ్ళు విజయం సాధించారు. కానీ ఎల్లకాలం ఇదే పద్ధతి కొనసాగిస్తే ప్రజలు ఆకలి మర్చిపోతారా? వాళ్ళ కష్టాలు మర్చిపోతారా? ఎప్పటికైనా ఇవాళ కాకపోవచ్చు, రేపే, రేపు కాకపోవచ్చు, ఎల్లుండి కాకపోవచ్చు, ఒక పది రోజుల తర్వాత అయినా, పదేండ్ల తర్వాత అయినా ఈ పరిస్థితికి వ్యతిరేకంగా ప్రజలు తిరుగుబాటు ఖచ్చితంగా చేస్తారు. మతం వాళ్ళకి, ఆ మతం ఉన్మాదం, ముస్లింలకు వ్యతిరేక ప్రచారమో ఇంకో మత వ్యతిరేక ప్రచారమో వాళ్ళ సమస్యలను తీర్చవు అనేది వాళ్ళకి ఈరోజు కాకపోతే రేపు అర్థమవుతుంది. అర్థమైన రోజు, ప్రజలు అర్థం చేసుకున్న రోజు మోడీ కాదు కదా, వాళ్ళ తాత దిగొచ్చినా సరే ఈ దేశం విడిచి పారిపోయే పరిస్థితి వస్తుంది. ఇవాళ కేపీ ఓలీ పారిపోయినట్టు, బంగ్లాదేశ్ ప్రధాని మన దేశానికి పారిపోయి వచ్చినట్టు, శ్రీలంక అధ్యక్షుడు పారిపోయినట్టు, ప్రధాని పారిపోయినట్టు, ఇక్కడ కూడా మోడీ, ఆ రోజు మోడీ లేకపోతే ఆర్ఎస్ఎస్ కీలుబొమ్మ ఎవరో ఒకళ్ళు ఎవరైనా పారిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రజల తిరుగుబాటు అనేది ఈ రోజు కాకుండా రేపైనా భారతదేశంలో కూడా వచ్చి తీరుతుంది. ఎవరైతే ఇప్పుడు నెక్స్ట్ ఎవరిది, ఎవరైతే సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారో బంగ్లాదేశ్, శ్రీలంక, నేపాల్ తర్వాత నెక్స్ట్ ఏంటి? నెక్స్ట్ ఖచ్చితంగా భారతదేశమే. రాజ్యాంగం చాలా గొప్పది, అట్లాంటి తిరుగుబాటు రాదు అని గవాయ్, చీఫ్ జస్టిస్ గవాయ్ చాలా చీఫ్ గెస్టిస్ గవాయ్ చెప్పడం మంచిదే కానీ, అలా రాకుండా ఉండడం మంచిదే కానీ, అట్లా వచ్చే పరిస్థితులు కల్పిస్తున్న భారత పాలకులు నిజంగానే అద్భుతంగా పరిపాలిస్తే రాజ్యాంగం గొప్పదైనంత మాత్రం సరిపోదు. పరిపాలిస్తున్న పాలకులు రాజ్యాంగాన్ని గౌరవించి పరిపాలిస్తేనే ఆ రాజ్యాంగం గొప్పతనం ఏంటనేది తెలుస్తుంది. రాజ్యాంగాన్ని సర్వనాశనం చేసి రాజ్యాంగానికి వ్యతిరేకమైన పనులు చేస్తున్న పాలకులు పాలకులు పరిపాలిస్తున్న దేశంలో రాజ్యాంగం గొప్పదైతే ఏంటి, రాజ్యాంగం చెడ్డదైతే ఏంది? అసలు రాజ్యాంగాన్ని సర్వనాశనం చేయదలుచుకున్న పాలకులు ప్రస్తుతం ఉన్నారు. హిందూ రాజ్యాంగాన్ని మను మను రాజ్యాంగాన్ని తీసుకురాదలుచుకున్నారు. ఈ రాజ్యాంగాన్ని సర్వనాశనం చేయదలుచుకున్నారు. అలాంటి పరిస్థితుల్లో రాజ్యాంగం ఎంత గొప్పదైనా పాలకులు దుర్మార్గులైన పాలకులు ఉన్నప్పుడు, ఫాసిస్టు పాలకులు ఉన్నప్పుడు, మోడీ లాంటి ఫాసిస్టు పాలకులు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒకరోజు ఆలస్యమైనా సరే ప్రజలు తిరగబడక తప్పదు. తిరుగుబాటు ఖచ్చితంగా వస్తుంది. అది కొద్ది రోజులు ఆలస్యమైన మనం చూ ఖచ్చితంగా భారతదేశ ప్రజలమైన మనం చూస్తాము. లేదు బుద్ధి తెచ్చుకొని వాళ్ళు సరైన పరిపాలన దిశగా, ప్రజలను అణిచివేత దిశగా కాకుండా, అణిచివేయడం కాకుండా ప్రజల ఏ ప్రయోజనం, ప్రజల ప్రయోజనాల కోసమే పరిపాలించిన రోజు నిజంగానే గవాయ్ ఆశించినట్టు ప్రశాంతంగా ఉంటుంది, తిరుగుబాటు ఉండదు. Thank you, thank you very much.